ఉన్నది అని అతనికి ఒక లైసెన్స్ను మరి ఇచ్చారు, అధికారాన్ని ఇచ్చారు. లేఖనములో మీరు చదివినప్పుడు ఆదిమ సంఘములో వింటున్నారా, వచ్చిన పేదలకు పరిచర్య చేయడానికి ఒక ఏడుగురిని ఎంపిక చేసుకున్నారు. ఆ ఏడుగురిలో స్టెఫను అను వాడు ఒకడు. ఆ స్టెఫను అను వాడు వింటున్నారా, ఆత్మతో నిండిన వాడై దైవ జ్ఞానముతో దేవుని మాటలు మాట్లాడుతూ ఉన్నప్పుడు లేఖనం మాట్లాడుతుంది, ఆ యేసునే క్రీస్తు అని అతడు బోధిస్తూ ఉన్నప్పుడు లేఖనం మాట్లాడుతున్న సత్యం ఏంటంటే, ఆ స్టెఫను మరణమునకు ముఖ్యమైన కారణముగా సాక్షిగా నిలిచిన వాడు సౌలు. లేఖనములో మీరు చదివితే ఆ స్టెఫని వస్త్రములు పౌలు దగ్గర ఉన్నవి అని. ఏలయనగా ఎవరైతే దేవదూషణ చేయడం చూస్తున్నారో, ఎవరైతే కళ్ళారో చూశాడో వాడు ఆ మాటను పలుకుతున్నప్పుడు వాని పై వస్త్రములు వాని చేతి దగ్గరకు రావాలి. Number one. Number two, ఎవడైతే సాక్ష్యాధారమని నిలబడ్డాడో వాడే మొదటి రాతిని విసరాలి. ఇది నెంబర్ టూ, వారికున్న నియమాల ప్రకారంగా. కాబట్టి స్టెఫను వాడు యేసును ఆయనే నిజమైన క్రీస్తు, వాగ్దానము చేయబడిన మెస్సయ్య ఆయనే, ఆయన వచ్చి మన నిమిత్తమై మరణించి తిరిగి లేచాడనే మాట చెప్తున్నప్పుడు ఇది దేవుని దూషణ, నేను కనులారా చూసి నా చెవులారా విన్నానన్నప్పుడు స్టెఫను పై వస్త్రములను లాగి అతని చేత నుంచారు. వాడు ఆ వస్త్రములను పట్టుకుని తాను మొదటి సాక్షిగా మొదటి రాతిని విసిరిన వాడు ఈ సౌలే. స్టెఫనును రాళ్లతో కొట్టి చంపుతున్నప్పుడు స్టెఫను మోకాళ్ళుని నిదానించి ఆకాశం వైపు చూస్తూ ఉండగా, అతడు వెదుకుచూ ఉండగా, అదుగో సింహాసనమునందు జీవము కలిగిన యేసుక్రీస్తు వారు అక్కడ లేచి నిలబడి ఉన్నాడు. అప్పుడు స్టెఫన్ అంటున్నాడు, అదుగో దేవుని కుడి పార్శ్వమందు దైవ కుమారుడు లేచి నిలిచి ఉండుట నేను చూడగలుగుతున్నాను. యేసు స్తోత్రం చెప్పాలి గట్టిగా, హల్లెలూయా. లేఖనమంటుంది యేసు తండ్రి కుడి పార్శ్వమందు కూర్చుండి ఉన్నాడు అని. బట్ స్టెఫను చూసినప్పుడు యేసు లేచి నిలిచి ఉన్నాడు. తన పిల్లలు హింసించబడుచున్నప్పుడు దేవుడు మౌనంగా ఉండువాడు కాడు. ఆయన వింటున్నారా, ఆయన వారికి ఘన వింటున్నారు, వారికి ఆయన ఘన స్వాగతమును లేక ఎందుకు ఆయన అడ్డుకోలేదు? ఎన్నో ప్రశ్నలు మనకు ఉండవచ్చును, కానీ లేదు, ఆయన చిత్తం అది. ఇంకా ఆ రోజే, ఇంకా ఆ రోజే, ఆ ఒక్క రోజే ఇంకను సౌలులో వైరాగ్యం మండుకున్నది, ఇంకను వైరాగ్యం కలిగింది. ఎలాగనైనా ఈ యేసును క్రీస్తును బోధించు వారిని మట్టు పెట్టాలి. ఎలారా క్రైస్తవులు చెదరిపోయి దమస్కులో విన్నారని నేను విన్నాను, ఉన్నారని నేను విన్నాను. మీరు కనుక నాకు అది గౌరవిస్తే నేను వెళ్ళి వారిని చెరపట్టి తెచ్చి హింసించి వారిని లేకుండా చేద్దాం.
అధికార పత్రములను పట్టుకుని బయలుదేరి వెళుతున్నాడు. అదిగో ఆ సౌలు బయలుదేరి వెళుతున్నప్పుడు దమస్కుకు వచ్చేటప్పుడు చాలా ఆలోచనలు, ఎలా వారిని హింసించాలి, ఎలా వారిని ఇబ్బంది పెట్టాలి, ఏ రీతిగా ఒక రకమైన విప్లవాన్ని తీసుకురావాలని. వింటున్నారా? తాను నమ్మిన, వింటున్నారా, సత్య విషయమై, తాను నమ్మిన ధర్మశాస్త్ర విషయమై దానిని కాపాడడానికి తన పితరులు ఏదైతే నేర్పించారో దానిని భంగపరచకూడదని, అది ఏ నీతి అనుకుని, అది ఏ సత్యం అనుకుని, అది ఏ యథార్థత అనుకుని తన మనసులో అనేకమైన ఆలోచనలు కలిగి అది అతడు ప్రయాణమై వెళుతూ ఉండగా మృగము మీద ఓ గొప్ప ప్రకాశమానమైన వెలుగు, సరిగా ఇలాంటి మధ్యాహ్న వేళ, సరిగా మధ్యాహ్న వేళ ఓ గొప్ప వెలుగు వచ్చి అతనిని దర్శించగానే తన వాహనం మీద నుండి క్రింద పడ్డాడు. అదిగో ఆ వెలుగులో ఒక స్వరం వినబడుతుంది, సౌలా, సౌలా, నీవేళ నన్ను హింసించుచున్నావు. అందుకు సౌలు అన్నాడు, నీవు ఎవరువు దేవా? నీవు హింసించుచున్నా యేసును నేనే. మునికొల్లకు ఎదురు తన్నుతున్నావు సౌలా. అంటే ఆ మాటకు అర్థం ఏంటి? మేకులతో నిండిన ఒక చెక్కకు మేకులు షార్ప్గా పొడుచుకున్నప్పుడు దానికి విరోధంగా నువ్వు కాళ్ళతో తన్నుతున్నావు సౌలా, అది నీకే అపాయం. ప్రభువా, నేనేమి చెయ్యాలి? నువ్వు పట్టణంలోనికి వెళ్ళు, నీకు నేను జరగబోయే చెప్తాను. అతని కళ్ళల్లో పొరలేర్పడ్డాయి. చూడలేని అంధుడులాగా పట్టణంలోకి తీసుకుని వెళ్ళబడ్డాడు. ఒక మూడు రోజులు అలాగనే ఏమీ తినకుండా త్రాగకుండా అలాగనే ప్రభు ప్రత్యక్షతను ధ్యానం చేస్తున్నాడు. స్తోత్రం కలుగునుగాక. రహదన మోష మంది మరొకసారి స్తోత్రం చెప్పాలి గట్టిగా. హల్లెలూయా. బాయ్, ఎప్పుడైనా అలాంటి ఉపవాసాలు ఉండాలి అబ్బాయి. దేవుని కొరకు ఒక ఆశ కలిగి, బాయ్ వినాలి, దేవుని కొరకు ఒక వాంఛ కలిగి, దేవుని నిమిత్తమై మైమరిచి భోజనం తినడం కూడా నేను మర్చిపోయాను. నాకు భోజనం ముఖ్యం కాదు, నా ప్రభు ముఖ్యం. అలాంటి యవనస్తులు ఇక్కడ ఉన్నారా? అలాంటి పురుషులు ఇక్కడ ఉన్నారా? నీ అక్కర్ల కొరకు, నీ అవసరతల కోసం ఉపవాసం ఉండడం కాదు నాన్న. నా ప్రభు మీద ఉన్న ప్రేమతో, నా ప్రభు యొక్క ప్రత్యక్షతకై, నా ప్రభు కార్యములను ధ్యానం చేస్తూ నేను తినడం మర్చిపోయాను, తినడం మానేసి ఆయన కాళ్ళ దగ్గరే కూర్చున్నాను. అది ఎంత రమ్యం అనిపిస్తేనో ఆ అనుభవం కలుగుతుంది కదా. అలాంటి ఓ వైరాగ్యం కలిగిన వారిని దేవుడు మన సంఘంలో చూడాలని ఆశపడుతున్నాడు. లోకం కొరకు ఇంకను పరిగెత్తే సోదరా, లోకాశల కొరకు పరుగులు తీస్తున్న ఓ సోదరి, ప్రభు నీతోనే మాట్లాడుతున్నాడు. వట్టి వట్టి ఉపవాసాలు కాదు, నా ప్రభునకు ఇంకను నేను దగ్గరవ్వాలి, ఆ వెలుగును నేను చూడాలి, ఆయన వెలుగులో నుండి ఆయన స్వరాన్ని నేను వినాలి, విన్న తర్వాత నేను ఆయనతోనే ఉండిపోవాలి. ఆ రోజు దేవుడు తాకాడంతే. మూడు రోజుల నుండి అలాగనే ఏమి తిండి లేక అలాగనే ఇంట్లో ఉన్నాడు. కళ్ళు కనబడట్లా, దానిని ఆలోచన చేస్తున్నాడు. ఎలాంటి కుర్రోడండి ఇతను? అమ్మ వినాలి నాన్న, అయ్యా వినాలి. ఎలాంటి మొగసిరి కలిగిన పురుషుడండి ఇతడు? ఎలాంటి మొగసిరి కలిగిన సహోదరి మాటలు వినాలి నువ్వు. ఎలాంటి మొగసిరి కలిగిన అనుభవం చూడు. అంటే ఏంటి? తినొచ్చుగా. ఒకటి పట్టేశాడు, ఒకటి చూశాడు, ఇప్పుడు దేనిని గురించి ఆలోచనలో పడ్డాడు. What is this? ఇదేమి ఇదేమి అద్భుతం ఇది! ఆ స్వరం, ఆ వెలుగు, ఆ నన్ను తొలిచిన మాటలు, ఇది నన్ను తిండి తినవడం లేదు, ఇది నన్ను నెమ్మదిగా నిద్ర పోనవడం లేదు. స్తోత్రం కలుగునుగాక. మంచిగా చెప్పాలి, హల్లెలూయా. ఒక మనిషికి విస్తారమైన కల కలవరాలు ఉన్నప్పుడు నిద్ర పట్టదు. ఒక మనిషికి విస్తారమైన కలవరములు ఉన్నప్పుడు నిద్ర పట్టదు. బైబిల్ అంటుంది, దర్యావేషుకి దావీదు దానియేలును సింహాల బోన్లో వేసినందువల్ల హృదయం అంతా కలవరం, అతడు రాత్రంతా నిద్రపోలేదంట. అతడు రాత్రి నిద్రపోయేటప్పుడు there will be soothing music. అతను నిద్రపోయడానికి జోలపాట్ల మ్యూజిక్ వాయించేవాళ్ళు రాత్రులు. వాళ్ళని సైలెంట్గా ఉండమన్నాడు. ఎవరు వాద్యాలు వాయించొద్దు, నాకు నిద్ర రావట్లేదు. రాత్రంతా కలవరాలతో నిండి ఉన్నాడు. వినాలా మాట. ఒక మనిషికి హృదయములో భయంకరమైన కలవరం, ఆ కలవరం ఏ దేనిని బట్టైనా కానీ, వారు చేసిన కీడును బట్టి, వారు చేసిన అపకారమును బట్టి, లేకపోతే వారు తెలిసి తెలిసి తెలియకుండా తీసుకున్న నిర్ణయాలను బట్టి ఒక మనిషిలో నిద్ర పట్టదు రాత్రులు. మరికొందరికైతే ఎందుకు నిద్ర పట్టదనంటే, దా యాకోబు గనక ఓ రాత్రంతా ప్రభు మీద ప్రేమ కలిగి పెనుగులాడినట్లు వానికి నిద్ర కరువైంది. భయ వినాలి నా మాటలు. ఓ రాత్రి అంతా అతనికి నిద్ర కరువైంది. అయితే ఒక్క రాత్రి నిద్ర కరువుకి దేవుడిచ్చిన జీవితం అతని ఇశ్రాయేలుగా దేవుడు మార్చేశాడు. చెప్పు గట్టిగా స్తోత్రం అండి. ఒక్క నైట్ దేవుని దగ్గర స్పెండ్ చేస్తే కలిగే మూల్యం అలా ఉంటుంది, కలిగే జీతం అలా ఉంటుంది. హాఫ్ నైట్ ప్రేయర్ గురించి, ఆల్ నైట్ ప్రేయర్ గురించి దర్శనం లేని వారికి మాట చెప్తున్నాను. ఫోనుల్లో రెండు గంటలు మూడు గంటల వరకు ఉండేవాళ్ళు చాలామంది ఉన్నారు, చూస్తూనే ఉంటారు. డోపమైన్ వాళ్ళలో పనిచేసి ఇంకా ఇంకా చూడాలి, ఇంకా చూడాలి. ఎందుకని ఒక రీల్ చూసినట్టు ఇంకో ఇంకా చూసాక చాలా అనిపించలేదు ఏంటి? నీ బ్రెయిన్లో డోపమైన్ అనేది ఒకటి ఉంటుంది, అది ట్రిగర్ అవుతూ ఉంటుంది. దాంట్లో ఏంటో క్యూరియాసిటీ, నెక్స్ట్ ఏంటి, what is next. అందుకని రీల్స్ ఇలా చూస్తూ ఉండాలని అనిపిస్తూ ఉంటుంది. వింటున్నారా? రీల్స్ చూస్తూ ఉండాలనిపిస్తూనే ఉంటుంది.